కోనసీమ లంక గ్రామాలను వరద కష్టాలు వెంటాడుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో పడవల్లోనే స్థానికులు రాకపోకలు సాగిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నరీషా, గోదావరిలో వరద ప్రవాహం అంతకంతకు పెరగడంతో కోనసీమలోని లంకలన్నీ కూడా పూర్తిగా వరద గుప్పిట్లోనే ఉన్నాయి. మొత్తం గౌతమి, వైనతేయ, వశిష్ఠ గోదావరి తీరమంతా ప్రమాదకరంగా మారింది. లంకలన్నింటినీ ముంచెత్తింది వరద నీరు. రోజుల తరబడి వరద నీటిలోనే లంకవాసులు రాకపోకలు సాగిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఇది సఖినేటిపల్లి మండలం రాజోలు నియోజకవర్గం అప్పనరాముల లంక. ఈ లంక పరిధిలో చాలా లంక లోతట్టు గ్రామాలు ఇక్కడ ఉన్నాయి. ఈ పరిధిలో మొత్తం కూడా పూర్తిగా 5-6 రోజులుగా ఇదే పరిస్థితి ఉంది. భద్రాచలం వద్ద వరద గోదావరి ఉరకలెత్తుతూ ఉగ్రరూపంతో ప్రవహించడంతో అది ధవళేశ్వరం వచ్చింది. అక్కడి నుంచి దిగువకు భారీగా నీటి ప్రవాహం విడుదల చేస్తున్నారు. ఈ నీరంతా కూడా ఈ లంకలను ముంచెత్తింది. రోజుల తరబడి నీటిలో నానిపోతూ పడవలపైనే లంకవాసులు రాకపోకలు సాగిస్తున్నారు. రాజోలు నియోజకవర్గంలోని వశిష్ఠ గోదావరి తీరమంతా కూడా చాలా లోతట్టు ప్రాంతం. ఈ లోతట్టు ప్రాంతం రోజుల తరబడి నీటిలోనే నానిపోతూ లంకవాసులు పడవల్లో రాకపోకలు సాగిస్తున్నారు. ఇప్పటికే ఈ లంకకి 13 బోట్ల వరకు కూడా అధికారులు ఏర్పాటు చేశారు. అలాగే ఈ లంక గ్రామాల ప్రజలకు బియ్యం, తాగునీరు ఇస్తున్నారు. నిత్యావసర సరుకులు కూడా సిద్ధం చేశారు. ఈ లంక కొన్ని లంకల్లో ఇప్పటికే నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. మిగతా ప్రాంతాల్లో కూడా పంపిణీ చేస్తున్నారు. మంత్రుల బృందం అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలంలో కూడా పర్యటిస్తోంది. మొత్తం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతం అంతా కూడా వర్షాలు, ఎర్రకాలువ పరిధిలో వారు అక్కడ పర్యటన చేశారు. రైతులకు భరోసా కల్పించారు. అయితే కోనసీమలోని ఉద్యానవన పంటలు ఈ వరద ప్రభావంలో ముంపుకు గురయ్యాయి. మొత్తం నీటిలోనే నానిపోతున్నాయి. కూరగాయ పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. అరటి కూడా రోజుల తరబడి నీటిలో నానిపోవడంతో కుళ్ళిపోతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ వరద ప్రవాహాలు ఇంకా ఉగ్ర గోదావరి ఇలాగే ప్రవహించే అవకాశం ఉంది. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఇది ఎన్ని రోజులు ఈ వరద ఉంటే మాత్రం అన్ని రోజులు కూడా గోదావరిలో ఇలాగే ముంపు ప్రాంతాలు ఇలాగే నీటిలో మగ్గిపోయే పరిస్థితి ఉంది. అధికార యంత్రాంగం అట్లాగే కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కూడా లోతట్టు ప్రాంతాల్లో పర్యటిస్తూ ఎక్కడికక్కడ రక్షణ చర్యలు పటిష్టంగా ప్రధానంగా ఇబ్బంది లేకుండా రాకపోకలు సాగించే క్రమంలోనూ అలాగే సరుకులు పంపిణీ చేసే ప్రాంతాలు ప్రజలకు అందరు బాధితులకు, వరద బాధితులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు సిబ్బందికి ఎప్పటికప్పుడు వారికి సూచనలు ఇస్తూ ఆదేశాలు కూడా ఇస్తున్నారు. ప్రజలు మాత్రం ఇప్పటికే బూరుగు లంక వద్ద పి గన్నవరం లంక పరిధిలో ఒక పడవ బోల్తా పడి ఒక వ్యక్తి కూడా గల్లంతవటం వల్ల చాలా అత్యవసరమైతేనే లంకల్లో రాకపోకలు సాగించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనవసరంగా ఈ వరద నీటిలో మాత్రం బయటికి లోపలికి రావద్దని మాత్రం హెచ్చరిక జారీ చేస్తున్నారు. పడవలు ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు. మర పడవల ద్వారానే మొత్తం లంకవాసులు బయటికి ఒడ్డుకు చేరుతున్నారు. అట్లాగే తిరిగి లంకల్లోకి వస్తున్నారు. అలాగే శివాయి లంకకు మాత్రం పి గన్నవరం మండలంలో అక్కడ మరబోట్లు ఏర్పాటు చేసే అవకాశం లేకపోవడం వల్ల నాటు పడవల్లోనే చాలా గంట సేపు ఈ ప్రయాణం సాగించి బయటికి రావాల్సిన పరిస్థితి నెలకొంది. వరద గోదావరి మరికొన్ని రోజులు కోనసీమ లంకల్లో ఉండే అవకాశం ఉండటంతో ఈ వరద ముంపులోనే ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.